అబ్బో తోపులైన ఇజ్జత్ పోతుంది, గట్టిగా అడుగుడు మీరు. మీరు గట్టిగా అడుగుడు, ఇజ్జత్ పోతుంది వాళ్ళ ముందర మీరు. జై శ్రీరామ్. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం. భారత్ మాతాకి, భారత్ మాతాకి. అన్న ఇంతకుముందే బాబాన చెప్పిండే తెలుసా ఏం జరిగిందో పొద్దున? పొద్దున్న టీవీ చూసిరా? ఇప్పుడు మీరంతా ఇదే బిజీయా? టీవీలో మొత్తం మోత మోగిస్తున్నాడు అయ్యా. రామ్జీ గోండు గొప్ప వ్యక్తి కాదా? అవునా కాదా? ఇటు తుర్కులను అటు బ్రిటిష్ వాళ్ళు రజాకారులను ఇద్దరిని ఉరికిచ్చిండు. ఉరికిచ్చిండా లేదా? ఉరికిచ్చిండా లేదా? లాస్ట్ కు ఆయన ముందు కొట్లాడలేక తుర్కోలు బ్రిటిష్ వాళ్ళు కలిసి ఏం చేసిర్రు? ఉరి పెట్టారు. ఏడా ఏడా? నిర్మల్లా. ఇంకెంతమంది ఉరి పెట్టారు? 1000 మంది ఉరి పెట్టారు. అది తప్ప కాదా? వాళ్ళ త్యాగాలా కాదా? వాళ్ళ గొప్పతనమా కాదా? వాళ్ళని స్మరించుకోవాలా లేదా? వాళ్ళని గుర్తుంచుకోవాలా లేదా? వాళ్ళ త్యాగాలను రాబోయే తరాలకు అందించాలా లేదా? బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఏం చేసిరన్నా? ఏం చేసిర్రు? ఏం చేసిర్రు? వాళ్ళ త్యాగాలు ఇక కేసీఆర్ అనుకుంటే నేనే పోటు కానీ, నేనే తోపు కానీ, నేనే పెద్ద ఉద్ధరించిన, నేను నా కొడుకు నా బిడ్డ అని చెప్పి ఆడ ఎక్కడనైతే 1000 ఊడల మర్రి ఉందో అక్కడనే స్మారక స్థూపం కట్టాలి. అవునా కాదా? స్మృతి వనం కట్టాలి. అవునా కాదా? ఏం చేసిర్రు మరి? అక్కడ తీసి ఇక్కడ కట్టిర్రే. ఇవాళ పొద్దున నాకు తెలిసిందన్న విషయం తెలిసింది. తెలిసాక నేను మా బాబన్న మహేశ్వర్ రెడ్డి అన్న ఉన్నాడు కదా, పోయినాం. ఇది ఎవరన్నా ఏ జాగిరే ఇది అని పోయేసరికి ఆడ తుర్కుల సమాధి ఉంది. ఆడ సమాధి ఉందని చెప్పి, ఆడ సమాధి ఉందని చెప్పి, అక్కడ సమాధి ఉందని చెప్పి 1000 ఊడల మరిని తీసుకొచ్చి పక్క పెట్టారు. ఒప్పుకుంటావానే? నేనన్నా ఎవని అయ్య జాగిరి కాదు, ఎవని తాత జాగిరి కాదు, మీరు వాళ్ళ ఓట్ల కోసం నా రామ్జీ గోండ్ నా 1000 మంది త్యాగదనుల త్యాగాలను విస్మరించి మీరు ప్లేస్ మార్చి పక్కకు గడితే ఊకుంటావా అన్న? ఇవాళ వేనమే అక్కడనే కొబ్బరికాయ కొట్టినాం. మా మహేశ్వరన్న బాపన చెప్పిండు, మీ దమ్ముంటే ఆపుకొని, మా దమ్ముంటే మేము కడతాం. వచ్చే సంవత్సరం వరకు ఇదే ప్లేస్ లా మీరు సమాధి ఉంటదా ఊడుతుందా మాకైతే తెలియదు. అదే ప్లేస్ లా 1000 ఊడల మర్రి ఉన్న ప్లేసులనే పెద్ద స్మృతి వనం కడతాం తప్పకుండా. రామ్జీ గోండు 1000 మంది వాళ్ళ వీరుల త్యాగాలను ఎట్టి పరిస్థితుల్లో మేము తెరమరుగు కానీయమని చెప్పి పోయి కొబ్బరికాయ కొట్టచ్చినమన్నా.
కాంగ్రెస్ వాళ్ళకి చెప్పిన, పోయినసారి కేసీఆర్ గిట్లనే ఒక వర్గం ఓట్ల కోసం కక్కుర్తిపడి అక్కడ సమాధి కోసం తపస్సు చేస్తే ఆదిలాబాద్ జిల్లాలో బీఆర్ఎస్ పార్టీ తీసుకొని బంగాళాఖాతాలో కలిపారు. కాంగ్రెస్ పార్టీలో కూడా పొద్దున చెప్పిన, మీరు మైనార్టీ డిక్లరేషన్ అని ఇక్కడ 1000 ఊళ్ళ మర్రిని తీసి పక్క బీఆర్ఎస్ వాళ్ళు పెట్టిర్రు. మేము ఇక్కడ కడదాం అనుకుంటున్నాం, ఇక్కడ మీరు కడదామంటేనే మీకు ఇక్కడ పార్లమెంట్ ఎన్నికల్లో ఓటేస్తారు, లేకుంటే ఏం చేస్తారు? కాంగ్రెస్ పార్టీ తీసుకుపోయి ఏం చేస్తారు? బొంద పెట్టుడే, గ్యారంటీ పెట్టుడే కదా అన్న. అక్కడ ఇట్లా పోలీసు వాళ్ళు గాని ప్రభుత్వం గాని బీజేపీ కార్యకర్తలను ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తే మీరు అందరూ పోతారు కదా, నిర్మల్ పోతారు కదా, మీరు పోతారు కదా నిర్మల్. గిట్ల చూస్తుర్రేందే చెప్పాలే, పోతారు పోతారు కదా మీరు అన్న, మీరు పోతారు కదా. పోయి ఏం చేస్తారు? ఏ అంటే అరే అంటాం, పక్క అంటాం కదా. అరే నేను పోయి చూస్తే సమాధి కొత్త కట్టిర్రే, నీకు ఈ సమాధి ఎక్కదే ఎప్పటి నుంచో ఉందట, ఎప్పటి నుంచో ఉంటే ఈ కొత్త గిట్ట చేయదు అని చెప్పి నేను అన్నా. 1000 ఊడల మరి ముఖ్యమా సమాధి ముఖ్యమా అన్న? ఇలా కాంగ్రెస్ వాళ్ళు ఆలోచించుకోవాలి, టీఆర్ఎస్ వాళ్ళు సమాధి ముఖ్యమంటేనే వాళ్ళ సమాధి కట్టారు. మీకు కూడా సమాధి ముఖ్యమంటే ఈ పార్లమెంట్ ఎన్నికల్లో మీకు కూడా సమాధి కడతారు, గ్యారెంటీ గ్యారెంటీ అన్న. ఇష్టపెట్టు లేదే, తాడో పేడో తెలుసుకుంటే ప్రభుత్వానికి చెప్తున్నా, మళ్ళా నేను చెప్తున్నా, సామరస్యంగా ఆడ మా బాపన్న మా మహేశ్వర్ రెడ్డి కట్టడానికి సహకరించాలి, లేకుంటే దేనికైనా తెగించి కొట్లాడతాం. ఇలా రామ్జీ గోండ్ ఏ విధంగా త్యాగం చేసిండో ఆ త్యాగాల కోసం మేము కూడా సిద్ధమైన విషయాన్ని ఒక్కసారి గుర్తుంచుకోవాలని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నా. పక్కా చేస్తామన్నా. ఈ విజయ సంకల్ప యాత్ర రాముని పూజ చేసిరానే, తొందర ముగిస్తాను, ఎందుకంటే ఎండ కొడుతుంది బాగా. రాముడు గుడి కట్టిరానే, రాముని గుడి కట్టిరా, పూజలు చేసిరా, గట్టిగా చేసిరా, చేసిరా అన్న, మీరు చేసిరానే అన్న. రాముని పూజ చేయలేదు అన్నోళ్ళు చేతులెత్తురు ఎవరన్నా? అబ్బో మీరు గట్టిగా చేసినట్టే, మీరు చేసిరా? అబ్బో రాముని గుడి ఉండాలా లేదా? ఉండాలా లేదా? ఎప్పుడైనా మీరు అనుకున్నారా అన్న? అంతకుముందు అయోధ్యలో రాముడు పుట్టిండు అనుకున్నాం, చెప్పుకున్నాం, చరిత్ర చెప్పుకున్నాం, కానీ చూసామా మనం? ఇప్పుడు నెక్స్ట్ మీరు ఏం చేయొచ్చే, మీరు మీ పిల్లలు మీ తరతరాలు కూడా ఏ అయోధ్యలో మోడీ గారు గుడి కట్టిరు, మేము కళ్ళారా చూస్తున్నామని చెప్పుకునే అదృష్ట అవకాశం మీకు వచ్చింది.
అవునా కాదా? అవునా కాదా? మరి రాముడు అయోధ్యలో పుట్టిండా లేదా? పక్క డౌటే లేదు కదా. కాంగ్రెస్ లో డౌట్ వస్తుంది, వాళ్ళకి ఎప్పుడు డౌటే. ఆ డౌట్ వస్తేనే సగం మునిగి దేశాల. కానీ వాళ్ళ డౌట్ల మాస్టర్ రాహుల్ బాబా ఉంటాడు. అవునా సార్? సార్ ఇప్పుడు జోడో యాత్ర అంటే ఇప్పుడు చోడో యాత్ర స్టార్ట్ చేస్తారు ఇక. అవునా కదా? ఈ కాంగ్రెస్ లో డౌట్ వస్తుందట, రాముడు గానే పుట్టిండని గ్యారంటీ ఏంది అంటున్నాడట. నేను అడిగినా రాముడు గానే పుట్టినని గ్యారంటీ ఉంది నా దగ్గర, నువ్వు మీ అమ్మకు పుట్టినమని గ్యారంటీ ఏంది అని నేను అన్నా. అడిగానా లేదా? నువ్వు రాముణ్ణే ప్రశ్నిస్తే నేను ప్రశ్నించానా? మీ అమ్మ పుట్టినమని గ్యారంటీ ఏంది అన్న. ఎట్లా గ్యారంటీ ఉంటుందన్నా? అక్కడ ఉన్న నర్సమ్మ వచ్చి నీకు పాప పుట్టింది, నీకు బాబు పుట్టింది అని ఆమె చెప్తేనే గ్యారంటీ. ఆమె మంచి డ్యూటీ చేస్తుంది కాబట్టి అందుకే గ్యారంటీ. రాముడు ఆడ పుట్టిందని చెప్పి నా చరిత్ర చెప్తుంది. వాడెవడో ఫాల్తుగా వచ్చి బాబ్రీ మసీద్ అంటే పోయినాం, మొత్తం ధ్వంసం చేసినాం, నా భవ్యమైన దివ్యమైన రామ మందిరాన్ని అక్కడ నిర్మించినాం అన్న. రామ మందిరం నిర్మించడానికి మీరందరూ చప్పట్లు కొట్టి చేసినామంటున్నా. కానీ రామ మందిరం కట్టడానికి ఆ బాబ్రీ మసీద్ కూల్చేయకముందు మూర్ఖత్వం ములాయం సింగ్ జరిపిన కాల్పులో వేలాది మంది కరసేవకులు బలైపోయారన్న. సరైనదిలో సంవత్సరం పాటు నెలల పాటు పుట్టలు పుట్టలు శవాలు వెళ్ళాయన్న. మనకు త్యాగాలు చేసే అదృష్ట అవకాశం రాలేదన్న. కానీ త్యాగాలు చేసే అవకాశం మన తమ్ముళ్ళకి అన్నలకు వచ్చిందన్న. అందుకే నరేంద్ర మోడీ గారు వాళ్ళ త్యాగాలు గుర్తించినన్న. అరే 80% అని దేశమంతా నవ్వుకున్నదన్న. ప్రపంచమంతా అంటున్నాడ, అరే ఈ దేశంలో భారతదేశంలో 80% హిందువులు ఉంటారట. వాళ్ళ హిందువుల గుడికి రాముడి గుడి కట్టడానికే త్యాగాలు చేసారు, వీళ్ళెక్కడ హిందువులు రా అన్నాడు ప్రపంచం అంతా. అప్పుడు మనలో కరసేవ చేసిరన్న. అందుకే నరేంద్ర మోడీ అన్నట్టు ఒక ఛత్రపతి శివాజీ వారసుడైనటువంటి రాముని అవతార పురుషుడైనా ఒక నరేంద్ర మోడీ, ఒక నరేంద్రుడు వచ్చి అరే నా రాముని గుడి కట్టడానికి నా కార్యకర్తలు త్యాగాలు చేసిర్రు, అందుకే నా కార్యకర్తల త్యాగాలు వృధావనియా, ఎక్కడ ఏ రామ మందిరం కోసం నా కార్యకర్తలు త్యాగాలు చేసిర్రో అక్కడనే రాముని గుడి కట్టి తీరుతా అని తీరిందా లేదన్నా? నరేంద్ర గొప్పోడా కాదా? గొప్పోడా కాదా? మరి ఓటేసుడా లేదా? 370 ఆర్టికల్ రద్దు చేసినారు, చేయాలా లేదా? 370 ఆర్టికల్ తెలుసా అన్న? అప్పుడు నెహ్రూ అన్నట, ఏక జమ్మూ కాశ్మీర్ మనకెందుకే అరే గడ్డి కూడా మొలవది అన్నట. ఎవరు? నెహ్రూ. నెహ్రూ తెలుసు కదా, ఇట్లా గులాబ్ పెట్టుకుంటాడు అప్పుడప్పుడు, తెలుసా? తెలుసా? ఏం మర్చిపోతారు, అవుట్ డేట్ కేసు అది అయిపోయింది. ఆయన అన్నాడు అప్పుడు సర్దార్ పటేల్ ఎవరో తెలుసా? మరి గడ్డి మూలగానికి జాగా ఎందుకు అంటున్నావు కదా నెహ్రూ, నీ నెత్తి మీద బొచ్చు లేదు, నీ జుట్టు నీ తలకాయ ఎందుకు అన్నాడట.
అంటే నాకు కూడా లేదనుకోర్రి, నాకు ఉంటుందన్నా, కానీ పెంచుకుంటే నేనే స్టైల్గా పెంచుకుంటాను నేను. అవి చూస్తాను నేను అన్నాడు, నీకు కూడా లేదే. ఇప్పుడు 80% మాదే యూనియన్, ఇక్కడ సగం మంది మా వాళ్ళే ఉన్నారు ఇక్కడ. కానీ 370 ఆర్టికల్ రద్దు చేస్తామా లేదా? త్రిబుల్ తలాక్లు రద్దు చేస్తామా లేదా? పక్కా. కాబట్టి నరేంద్ర మోడీ ప్రభుత్వం మళ్ళా రావాలా లేదా? అన్న ఆర్థిక ప్రగతిలో 10వ స్థానంలో భారతదేశం ఇలా 5వ స్థానానికి వచ్చింది అన్న. నెక్స్ట్ మళ్ళా మోడీ గారు గెలిపిస్తే 3వ స్థానానికి వస్తుంది, 2047 వరకు 1వ స్థానానికి వస్తుంది. మీరు కోవిడ్ ఇంజక్షన్ తీసుకున్నారా అన్న? తీసుకున్నారా? పైసలు ఇచ్చారా ఎవరికైనా? పైసలు ఇచ్చిరా? ఒక్క ఇంజక్షన్ ఎంతనో తెలుసా? 5,000, 10,000, 20,000. 5,000, 10,000, 20,000 ఇచ్చే రోజు తీసుకుంటారా? తీసుకుంటారా? తీసుకోకుంటే ఏమైతుండే? ఇవాళ హెచ్ఓలో మీటింగ్ పెట్టకపోదు, నేను మీ దగ్గర రాకపోదు, మీరు నన్ను నేను కూడా పోయి కావచ్చు పడి కూడా. మరి ఫ్రీ వ్యాక్సిన్ ఇచ్చిన మోడీ గొప్పడా లేదా? ఫ్రీ వ్యాక్సిన్ కూడా మనం బతుకుదామా? మరి వ్యాక్సిన్ ఇచ్చిన మోడీ మళ్ళీ ప్రధానమంత్రి కావాలా లేదా? రేపు మళ్ళీ ఏమన్నా వస్తే రావద్దు, మళ్ళీ ఏమైనా గిట్టే ఆపద వస్తే కష్టం వస్తే రాహుల్ బాబా ఆదుకుంటాడా? మళ్ళీ అటేటో వీక్తారు, ఎటు పోతే అర్థమవుతలేదు. అప్పుడప్పుడు కరోనా కూడా అదే వీక్తారు రాడిగా. ఇలా వ్యాక్సిన్ ఇచ్చిన మోడీకి ఓటేనా లేదా? మీకు బియ్యం వస్తున్నాయా అన్న? బియ్యం ఎంత కిలోనే? ఎంత కడుతుర్రు? ఫ్రీయే కదా. మరి ఫ్రీ ఇచ్చిన మోడీకి ఓటేయాలా లేదా? మీకు గ్యాస్ ఇచ్చిన మోడీకి ఓటేయాలా లేదా? మీకు శ్మశాన వాటికలు కడుతున్న మోడీకి ఓటేయాలా లేదా? వేయాలి లేదా? మీకు రోడ్లు ఇస్తూ గ్రామాలకు రోడ్లు ఇస్తున్న మోడీకి ఓటేయాలా లేదా? వేయాలా లేదా? ఇలా గ్రామాలకు నిధులు ఇస్తున్న మోడీకి ఓటేయాలా లేదా? ఈ అన్ని పైసలు మనే అన్న, రోడ్ల పైసలు మనే, మోడ్ల పైసలు మనే, లైట్ల పైసలు మనే, పోల్ల పైసలు మనే, కమ్యూనిటీ హాల్ల పైసలు మనే, బియ్యం పైసలు మనే, వ్యాక్సిన్ పైసలు మనే, శ్మశాన వాటిక పైసలు మనే, చెట్ల పైసలు మనే, అన్ని పైసలు కూడా నరేంద్ర మోడీ ఇస్తే కేసీఆర్ సార్ గద్దముక్కు ఫోటో పెట్టుకొని తిరుగుతాను ఆయన. ఇలా ఆయన కేల్ కథం. ఇప్పుడు ఢిల్లీ పోతున్నాడ, ఢిల్లీ పోతున్న టీవీలో ఏమో పాపం వాళ్ళకి టైం పాస్ కావాలి. టీవీలో కేసీఆర్ ఢిల్లీ పోతుంటే చర్చల కోసం పోతున్నాడ. ఎవరితో చర్చలు? మోడీ గారికి ఏం పని లేకుండా ఈ పీకుడు గారి కోసం వెయిట్ చేస్తాడా మోడీ గారు? నేను ఇప్పుడు చెప్పిన కొత్త స్కాచ్ బాటిల్ ఇచ్చిందటువంటి అది ఢిల్లీ నుంచి బయటికి తీసుకురారు, పర్మిషన్ లేరు. స్కాచ్ తెలుసా? స్కాచ్ అంటే అబ్బో తమిళ ఇట్లా అడుగుతాను. అబ్బో ఈడ కేసీఆర్ బాగున్నది. ఈడ కొత్త స్కాచ్ బాటిల్ వచ్చిందట, దాని టేస్ట్ చూడడానికి కేసీఆర్ సార్ ఢిల్లీ పోతున్నాడ.
దానికి పేపర్ వాళ్ళేమో టీవీలో ఊకే కేసీఆర్ ఢిల్లీ పోతాడు, చర్చలు ఈ పీకుడు కాదు చర్చలు మాకెందుకే. మేము ఇప్పుడు అలా నిన్న ఫుల్ క్లారిటీ ఇచ్చినాయి. అలా చూసిరా టీవీ చూసి పేపర్ చూసినా అలా ఇంకొకసారి ఎవరైనా పొత్తంటే ఏం చేయాలో కూడా మీకు చెప్పిన చేస్తారు కదా. కాబట్టి తమ్ముడు వయసు వాస్తవాలు ఆలోచించండి. ఇవాళ మళ్ళా నరేంద్ర మోడీ రావాలి. ఈ దేశ రక్షణ జరగాలంటే, ఈ దేశం అభివృద్ధి జరగాలంటే, ఈ దేశంలో పేదల బతుకులు బాగుపడాలంటే నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం రావాలి. ఇవాళ మీకు డిఏపి, ఇవాళ పత్తి ఎక్కడ ఏమంటుంది? ఇక్కడ పత్తా పారా పత్తేనా? 2014లో పత్తి రేటు ఎంతనా? ఎంతనా? 3,000. 3,000 నాకు ఉన్న రేటు అప్పుడు రాసుకొస్తా నేను, అబద్ధం ఆడండి, పక్క రాసుకొస్తా నేను. 3,750 రూపాయలు. ఎప్పుడు? 2014లో మోడీ రాకముందు. మోడీ గారు వచ్చినాక ఎంతైంది? 6,665 రూపాయలు. డబుల్ అయిందా లేదా? పెంచిందా లేదా? సరే, యూరియా ధర ఎంతన్నా? యూరియా ధర, యూరియా వాడతారా? యూరియా ఎంత ధర? ఎంత? గదే మీకు 270. అసలు రేట్ ఎంతనే? దాని మీద రేటు చెప్పే ఎంత? అసలు రేటు 2,551 రూపాయి. మీకు వచ్చేది 267 రూపాయలు. మీకు సబ్సిడీ ఎంత వస్తుంది? 2,284 రూపాయలు. ఎవరు కడుతురే? మరి గది చెప్తలేరు అంటే 287 అట. ఒక్క ఎకరానికి ఎన్ని వేస్తారు యూరియా బస్తాలు? ఎన్ని వేస్తారు? 3 వేస్తారా? 3 వేస్తే ఎంత సబ్సిడీ వస్తుంది? దాదాపు 6,500 రూపాయలు సబ్సిడీ, అంతేనా కదా ఒక పంటకు. మరి డిఏపి ఎంతనే? బ్యాగ్ ఎంత డిఏపి? ఎంత? 1,350. అసలు రేట్ ఎంత తెలుసా? 3,771 రూపాయి. మీకు సబ్సిడీ ఎంత వస్తుంది? 2,421 రూపాయి. ఒక ఎకరానికి ఎన్ని బస్తాలు వేస్తారు? 2 బస్తాలు వేస్తారు. అంటే ఒక్క ఎకరానికి మీకు నరేంద్ర మోడీ గారి దాదాపు 16,000 రూపాయల ఆదా కల్పిస్తుంటారు. అవునా కాదా? అవునా కాదా? ఒక్క పంటకు ఒక్క ఎకరానికి. ఇప్పుడు నరేంద్ర మోడీ గారికి ఓటు వేయకుంటే ఏమైతుంది? ఏమైతుంది? ఇవాళ 16,000 కాదు, ఒక్క ఎకరానికి 20,000 రూపాయలు అదనపు భారం రైతుకు పడుతుందా పడదా? మరి మోడీ కట్టేస్తారా, కాంగ్రెస్ పార్టీ కొట్టేస్తారా? ఎవరు కొట్టేస్తారు? మోడీ కొట్టేస్తారు కదా. రైతులకు ఇవాళ రైతుల ఆదాయాన్ని రెట్టింపు చేస్తా అన్నాడు. చేసిందా లేదా? చేయాలా లేదా? ఇక ఇది ఇవాళ మన పరిస్థితి. ఇక బీఆర్ఎస్ పార్టీ అంటే అవుట్ అయిపోయింది, ఫామ్ హౌస్ లో ఉన్నాడు సార్, బయటికి వెళ్ళలేడు. ఎక్కడ ఎన్నికలు జరిగినా బీఆర్ఎస్ పార్టీ థర్డ్ ప్లేస్.
గింత పార్టీ బీఆర్ఎస్, గింత పార్టీ, గింత పార్టీతో మనం పొత్తు పెట్టుకుంటామా? మనది గింత పార్టీ, మనది గింత పార్టీ. అరే అధికారంలో ఉన్నప్పుడే పొత్తులు పెట్టుకోలేదే, ఇప్పుడేం పెట్టుకుంటామే పార్టీతోని, అవుట్డేట్ కేసుతోని? అవునా కాదా? ఇలా కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఉద్యమాలు చేసింది ఎవరన్నా? ఇలా పిల్లలు చాలా మంది తమ్ముళ్ళు ఉన్నారు. టీఎస్పీఎస్సీ పేపర్ లీక్ అయితే కొట్లాడింది ఎవరన్నా? ఎవరన్నా? మనమే కొట్లాడినా కదన్నా. నేను జైలుకి పోయినా, పేపర్ లీక్ చేసినట. ఏ పేపరే? టీఎస్పీ కాదు, నేను లీక్ చేసిన, కేసీఆర్ లీక్ చేసిండే. 10th paper leak చేసినట. 10th ఏం పేపర్ తెలుసా? హిందీ పేపర్ అట. హిందీ పేపర్, హిందీ పేపర్ ఎవడన్నా లీక్ చేస్తాడా అని కేసీఆర్ చెప్పిన నకలు కొట్టడానికి అకలు ఉండాలి అన్న. హిందీ పేపర్ లీక్ చేస్తా అని చెప్పి నన్ను జైలుకి పంపిండే. మన కార్యకర్తల మీద లాఠీచార్జ్ చేసిన కేసులు పెట్టిండు. మన కాంగ్రెస్ వాళ్ళు కొట్లాడారన్నా. మరి ఓట్లు మన కాంగ్రెస్ వాళ్ళకి ఎందుకు వేసిరంటే తెలంగాణ మొత్తం ఇలా పోడు భూముల సమస్యల కోసం కొట్లాడి లాఠీ దెబ్బలు తిన్నా మన 32 మంది కార్యకర్తలు 60 రోజుల పాటు జైల్లో ఉన్న గుర్రం పోటు కాంగ్రెస్ వాళ్ళు కొట్లాడిరానా? మరి ఓట్లు కాంగ్రెస్ ఎందుకు వేసిర్రే? రైతుల కోసం కొట్లాడినా మనం, మరి ఓట్లు మనకే అన్నా లేదా? మళ్ళీ కాంగ్రెస్ పార్టీ కంటే తిండి కాని నోటి బుక్కను కొట్టుకపోయి కాంగ్రెస్ పార్టీకి ఇస్తే ఎంత బాధ అనిపిస్తుంది అన్న. నా మీద 100 కేసులన్నా, నా మీద 2 సార్లు జైలుకానన్నా, మా శంకరన్న మీద కేసులన్నా, మా గంగన్న మీద కేసులన్నా, మా బాబన్న మీద కేసులన్నా, మా అక్క మీద కేసులన్నా, ఈ అక్క మీద, ఇక్కడ ఉన్న వాళ్ళందరి మీద కేసులన్నా, ఇగో మరి రమేష్ గారికి చిలకలక చూస్తుండే ఈయన మీద కేసులే అన్న. ఇంత మంది మీద కేసులు, కాంగ్రెస్ వాళ్ళ మీద కేసులున్నాయి అన్న. మరి ఓట్లు మనకే ఇక మనకు అధికారం ఇక్కడ కాంగ్రెస్ పార్టీలకు అధికారం ఇస్తే వాళ్ళు ఏం చెప్పిండ్రే? 2500 రూపాయలు 100 రోజుల లోపల మహిళలకు ఇస్తున్నారు. అక్క మీకు ఇచ్చిన, అక్క మీకు ఇచ్చిన అక్క 200 అకౌంట్లో పడ్డాయా? పడే. 15,000 రూపాయలు ఎకరానికి రైతు బంధు పేరు మీద ఇస్తాడు. ఇచ్చిండా మీకు? ఇచ్చిండా? 4,000 రూపాయలు ఆసరా పెన్షన్ ఇస్తాడు. ఇచ్చిండా? 2 లక్షల రైతులకు బీమా ఇస్తాడు. ఏది మన రుణమాఫీ చేస్తాడు. చేసిండా? చేయలే. 200 యూనిట్ల లోపల కరెంటు ఫ్రీ అని ఇచ్చిండా? 500కే గ్యాస్ సిలిండర్ ఇచ్చిండా? ఇలా ఇల్లు లేని వాళ్ళకు, ఈ జాగా లేని వాళ్ళకు ఇల్లు జాగా 5 లక్షల రూపాయలు ఇస్తాడు. ఇచ్చిండా? మరి ఇస్తాడా? 100 రోజుల లోపల వేస్తాడు. 80 రోజులు ఇప్పటికే అయిపోయాయి. ఇంకో 10 రోజులైతే ఎన్నికల కోడ్ వస్తుంది. మళ్ళా కాంగ్రెస్ వాళ్ళు ఏం చెప్తారు? ఆ ఎన్నికల కోడ్ వచ్చింది, మేము ఇద్దాం అనుకున్నాము, కానీ ఎన్నికల కోడ్ వచ్చింది, మళ్ళా ఓట్లు వేసుకుంటారు, మళ్ళా అవుట్ అన్న.
2 నెలల 2 నెలల 10,000 కోట్లు అప్పు తెచ్చిందన్న. 10,000 కోట్ల రూపాయలు 2 నెలలలో అప్పు తెచ్చిందన్న కాంగ్రెస్ పార్టీ. జీతాలు ఇవ్వడానికి మీకు మొన్న ఒక్క ఎకరాలకు రుణమాఫీ వేయన్నారు రైతు బంధు ఇవ్వడానికి. ఇవాళ మీకు జీతాలు వస్తాయి అంది. ఇక రావు. కాంగ్రెస్ పార్టీ ఇస్తారా? ఇస్తారా? ఇవాళ మళ్ళా కేంద్రంలో మన ప్రభుత్వం ఏర్పడుతుంది గ్యారెంటీ. ఇక్కడ ఎంపీ మనోడు గెలిస్తేనే, తెలంగాణలో భారతీయ జనతా పార్టీ ఎంపీలు గెలిస్తేనే మీకు రైతులకు సబ్సిడీ వస్తుంది, తెలంగాణకు నిధులు వస్తాయి, తెలంగాణలో అభివృద్ధి జరుగుతుంది. ఇలా నిధులు డైవర్ట్ కాకుండా ఇలా తెలంగాణ రాష్ట్రం కాపాడబడాలంటే ఇక్కడ 17కు 17 ఎంపీ సీటు బీజేపీ గెలిస్తేనే మేము పోయి కొట్లాడితే వస్తాయి తప్ప ఇలా కాంగ్రెస్ వాళ్ళకు ఓట్లేస్తే వాళ్ళు పోయి పోడియం దగ్గర జై జై బీజేపీ జై జై కాంగ్రెస్ అంటే ఓ పైసలు రావన్నా. ఇక బీఆర్ఎస్ వాడు ఒక్క సీటు గెలవడు, అది అరిగిపోయిన రికార్డు. ఆ బీఆర్ఎస్ పార్టీకి వేస్తే మోర్లు వేసినట్టే ఓటు. కాబట్టి దయచేసి ఆలోచన, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు విస్మరించింది, చేసే పరిస్థితి లేదు. కాంగ్రెస్ పార్టీకి ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా వెంటనే 10 రోజుల పాటు మీరు ఇచ్చిన హామీలను నెరవేర్చండి. ఎన్నికల కోడ్తోని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తే ఇలా ప్రజలు తిరగబడుతున్న విషయాన్ని ఒక్కసారి గుర్తుంచుకోండి. అందుకే తమ్ముళ్ళు మీరందరూ కష్టపడి పనిచేయండి, రాముని కోసం పనిచేయండి. మన వెనక రామున్నాడు, నరేంద్ర మోడీ ఉన్నాడు. నరేంద్ర మోడీ రాముడు మన దిక్కుంటే ఇలా అవతల పక్క రాహుల్ గాంధీ ఉన్నాడు, రజాకర్ ఉన్నాడు, కేసీఆర్ ఉన్నాడు. వాళ్ళ ముగ్గురికి మనకు పోటీ యుద్ధం స్టార్ట్ అయింది. రాముడు మోడీ గెలవాలన్నా, వాళ్ళ రజాకర్లు రాహుల్ కేసీఆర్ ముగ్గురు గెలవాలన్నా ఒక్కసారి తెలంగాణ సమాజం ఆలోచించుకోండి. బీజేపీ గెలిస్తేనే రామాలయం నిర్మాణం జరిగింది. కాంగ్రెస్ పార్టీ గెలిస్తే మన రామాలయం కూల్చేసి మళ్ళా బాబ్రీ మసీద్ అంటారన్న. వాస్తవానికి ఆలోచన, రాముడు పుట్టిన స్థలంలో రామాలయం కావాలన్నా, ఎవడో పరాయి ఫాల్తీగాడైన బాబ్రీ మసీద్ కావాలన్నా తెలంగాణ సమాజం ఆలోచించండి. ఇలా రాముడి వారసుడైన మోడీ రాజ్యం కావాలన్నా, రజాకర్ల రాక్షస రాజ్యం కావాలన్నా తెలంగాణ సమాజం ఆలోచించండి. అందుకే ఈ ఆదిలాబాద్ గడ్డ మీద ఎగిరాల్సింది కాసేపు జెండా తప్ప రంగు రంగుల జెండాకు స్థానం లేదన్న విషయాన్ని ఒక్కసారి ఇచ్చోడ నియోజక ప్రజలు ఆలోచించండి. గెలిపిస్తారు కదా పక్కా పక్కా గెలిపిస్తారు కదా, కానీ ధైర్యంగా ఓవచ్చు కదా. ఇంత టైంపాస్ పార్టీకి చేయొద్దన్న, చేస్తారా? ఇక్కడ ఉన్నోళ్ళందరూ ఈ 2 నెలల పాటు ఫుల్ టైం ఇస్తామని చేతున్నా. అంత మోడీ వారసులే కదా.
మాట భైంసాలో మొత్తం ఇది వహించినాం తెలుసు కదా, తెలుసా కదా. ఏ కావాలతో అన్న 80% ఉన్నటువంటి హిందువులు కూడా ఉఫ్ అని ఊతే ఏమైతుంది? ఏమైతుంది? భారతీయ జనతా పార్టీ ఏ రోజు అల్లాని కించపరచలేదన్న. భారతీయ జనతా పార్టీ ఏ రోజు యేసు ప్రభుని కించపరచలేదన్న. కానీ ఫాల్తు నా పార్టీ, ఆ ఎంఐఎం పార్టీ రాముణ్ణి కించపరిచినా, నా లక్ష్మీ అమ్మవారిని కించపరిచినా, నా గోమాతను వధించిన ఈ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు కొమ్ము కాస్తుంది. గతంలో బీఆర్ఎస్ పార్టీ కొమ్ము కాసిందన్న ఎంఐఎం పార్టీ. 15 నిమిషాలు సమయం ఇస్తే మీ అందరు నరికి చంపుతారన్న ఎంఐఎం పార్టీ. ఎట్లా ఓటేసి గెలిపించారన్న బీఆర్ఎస్ పార్టీని, ఎట్లా ఓటేసి కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇచ్చిరన్నా, మిమ్మల్ని సబ్బుతాన్న పార్టీకి ఓటు ఎట్లేసిరన్నా? మిమ్మల్ని కాపాడుకునే పార్టీ భారతీయ జనతా పార్టీ అన్న. తెలంగాణ రాష్ట్రంలో హిందువుల గురించి భారతీయ జనతా పార్టీ మాట్లాడుకుంటే వాళ్ళ హిందువుల బతుకులు బర్బాద్ అయిపోతాయన్న తెలంగాణ రాష్ట్రంలో. అరే ఈ తెలంగాణ రాష్ట్రంలో ముస్లిం ముస్లిం అని చెప్పుకుంటే ప్రజాస్వామ్యవాదన్న, లౌకికవాదన్న. క్రైస్తవుడు క్రిస్టియన్ చెప్పుకుంటే లౌకికవాది అన్న. కానీ హిందూ హిందూ అని చెప్పుకుంటే మతతత్వవాది అని చిత్రీకరించే దౌర్భాగ్య పద్ధతి తెలంగాణ రాష్ట్రంలో వస్తున్నాయి అన్న. ఎట్లా బతకాలన్నా హిందువులు వినాయక పూజ చేసుకోవాలనుకుంటే police permission, revenue permission, municipal permission తీసుకోవాలన్నా. ఇలా హిందువులు భవానీ దీక్ష తీసుకోవాలంటే, భవానీ మాత పూజ చేయాలంటే పోలీస్ పర్మిషన్ తీసుకోవాలి, రెవెన్యూ పర్మిషన్ తీసుకోవాలి, ఫైర్ ఇంజన్ పర్మిషన్ తీసుకోవాలి, మున్సిపల్ పర్మిషన్ తీసుకోవాలి, గ్రామ పంచాయతీ పర్మిషన్ తీసుకోవాలన్నా. ఇట్లాంటి బతుకు మనకు అవసరమా? ఒక్కసారి ఆలోచించండి. రామరాజ్యం రావాలన్నా, మోడీ రాజ్యం రావాలన్నా, ఆ రామరాజ్యం మోడీ రాజ్యం దేశంలో ఉంది కాబట్టి ఈ దేశంలో ప్రతి హిందువు గల్లా ఎగరేసుకొని నేను హిందూ అని చెప్పుకుంటున్న విషయాన్ని ఒక్కసారి గుర్తుంచుకోండి. మోడీ రాజ్యం రాకముందు ఈ దేశంలో హిందువుల పరిస్థితి ఏంది, మోడీ రాజ్యం వచ్చినాక ఈ దేశంలో హిందువుల పరిస్థితి ఎంత బ్రహ్మాండంగా ఉందో ఒక్కసారి హిందూ సమాజం ఆలోచించాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, అందుకే రామరాజ్యం, మోడీ రాజ్యం, హిందూ రాజ్యం రావాలంటే మళ్ళా మూడవసారి ముచ్చటగా మూడవసారి మన నరేంద్ర మోడీ గారి ప్రధానమంత్రి కావాలని చెప్పి ఆ సంకల్పం తీసుకునే మా కిషన్ రెడ్డి గారి నేతృత్వంలో ఇలా కొమరం భీం విజయ సంకల్ప యాత్రను ఈ రోజు మీ అందరి ముందుకు రావడం జరిగింది.